Hi friends, welcome back to my channel. ఇవాళ స్టోరీ ఏంటో మీరు thumbnail చూడగానే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీలోకి వెళ్తే, మా నాన్న ఇంటర్ స్టూడెంట్స్కి ట్యూషన్ చెప్పేవాడు. 8 మంది ట్యూషన్కి వచ్చేవాళ్ళు. అందులో ముగ్గురు అమ్మాయిలు. నేను అప్పుడు చిన్నవాడిని కాబట్టి నన్ను అందరూ దగ్గరికి తీసుకొని ముద్దు చేసేవారు. నాతో బాగా ఆడుకునేవారు. నాకు ఆ వయసు కామ కోరికలు సరిగ్గా లేవు. ఒక అమ్మాయి మాత్రం నన్ను బాగా వాడుకునేది. నన్ను ఎక్కడ పడితే అక్కడ తాకేది. ఆమె పేరు సిరి. నాన్న ట్యూషన్ మిద్దె పైన చెప్పేవాడు కాబట్టి అందరూ మిద్దె పైన కూర్చునేవాళ్ళు. ఎప్పుడైనా సిరి తొందరగా వస్తే, ఎవరు లేకపోతే నన్ను దగ్గర తీసుకొని గట్టిగా పట్టుకోవడం, ముద్దు పెట్టడం, తొడలపైన చేసి వేసి రుద్దడం చేసేది. అలా చేసినప్పుడల్లా నాకు కోరికలు పుట్టేవి. కొన్నిసార్లు అయితే అది పట్టుకునేది. ఏం చేయాలో తెలియదు కాబట్టి సైలెంట్గా ఉండేవాడిని. తాను నన్ను అలా పట్టుకున్నప్పుడు ఎంతో ఫీలింగ్స్ వచ్చేవి. ఏందిరా నీకేం అనిపించట్లేదా అని అడిగేది. నేను అరక్తకంగా సైలెంట్గా ఉండేవాడిని. తన గురించి చెప్పలేదుగా మీకు. తనకి చిన్నప్పుడే అమ్మ చనిపోయింది. ఒక చెల్లి. నాన్న ఇంకో పెళ్లి చేసుకోలేదు. మా ఇంటికి 2 వీధుల తర్వాత వాళ్ళ ఇల్లు. చాలా సన్నగా ఉండేది. తెల్లగా, మొహంలో మంచి కళ, తన షేపులు కూడా బాగుండేవి. నాకంటే ఎత్తుగా ఉండేది. లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి అమ్మాయిలతో కలవాలి అనిపించేలాగా ఉంటుంది. పిటపిటలాడిపోయేది. ఆ రోజు స్కూల్కి వెళ్తున్నాను. టైం 9 అయింది. స్కూల్కి వెళ్ళాలంటే వాళ్ళ వీధిలో నుంచి వెళ్ళాలి. తాను ఇంటి బయట నిలబడి ఉంది. నన్ను చూసి ఏరా స్కూల్కా అన్నది. అవును అని చెప్పి ముందుకు వెళ్తున్నాను. ఇలా రా మాట్లాడాలి అని పిలిచింది. నేను తన దగ్గరికి వెళ్ళాను. టిఫిన్ తిన్నావా అంది. నేను తిన్నాను అని చెప్పాను. స్కూల్స్ ఏమి వెళ్తావు కానీ ఈరోజు నాతో ఆడుకుందాం కానీ అన్నది. అమ్మో నేను స్కూల్కి వెళ్ళాలి అన్నాను. నేను మీ నాన్నతో చెప్పాను రా, లోపలికి రా. నన్ను ఇంట్లోకి లాక్కెళ్ళింది. ఇంటి తలుపులు గడిపెట్టింది. నా స్కూల్ బెల్ట్ తీసి ఒక మూల పడేసింది. తాను సోఫాలో కూర్చుంది. నేను తన ముందు నిలబడి ఉన్నాను. ఈరోజు ఒక మంచి ఆట ఆడుకుందాం అని నా లైఫ్లో నన్ను మర్చిపోని ఆట అన్నది. ఏం ఆట అని అడిగాను. చెప్తాను తొందరెందుకు అన్నది. మీ నాన్న ఎప్పుడు మాకు పాఠాలు చెప్తాడు. ఈరోజు నేను నీకు పాఠాలు చెప్తా.
నీ నిక్కర్ లోపల ఉండేదాన్ని ఏమంటారు అని అడిగాను. నేను బెల్లం అని జవాబిచ్చాను. తను బెల్లం కాదురా, అది వేరే పేరు అని అన్నాను. దాంతో ఏం పనులు చేస్తావో రోజు నేను అలా నవ్వుతూ ఉన్నాను. అరే నిన్ను చూస్తే నాకు ఎందుకో నాకన్నా చిన్నవాడివి కానీ నీ పైన చాలా కోరికలు ఉన్నాయి. నీతో నేను అలా చేయాలనుకుంటున్నాను అంటుంది. తను ఏం మాట్లాడుతుందో నాకు అర్థం అవ్వట్లేదు. బట్ తన మాటలు నాకు ఎంతో హ్యాపీగా ఉన్నాయి. నాలో లేని కోరికలన్నీ తన మాటలతో నాకు కోరికలన్నీ వచ్చేస్తున్నాయి. కానీ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. నేను ఎలా ప్రొసీడ్ అవ్వాలో నాకు అసలే అర్థం అవ్వట్లేదు. అలాగే తాను మాత్రం దగ్గర దగ్గరగా వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తుంది. నాకేమో కోరికలు చాలా వేగంగా అయిపోతున్నాయి. తానేమో అరే నీకేం అనిపించట్లేదా నేను ఎక్కడ పడితే అక్కడ ముట్టుకుంటే అని చెప్పేసి నన్ను దగ్గరికి లాక్కొని నా పెదాలపైన గట్టిగా ఒక ముద్దిచ్చింది. నాలో నరాలు మొత్తము వెలజిల్లాయి. నా నరాలు మొత్తం లేచి నించున్నాయి. ఇంకేం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఒకేసారి గట్టిగా నేను కూడా తనని హగ్ చేసుకొని తన పెదాలపైన ముద్దు పెట్టేశాను. కానీ ఎంత ఏదో తెలియని అనుభూతి, మొదటిసారి అలా నా లైఫ్లో జరగడం నాకు ఎంతో సంతోషంగా, ఒక సైడ్ భయంగా, ఒక సైడ్ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయినా కూడా ఈ అనుభూతి ఎంతో బాగుంది అని నేను తనని ముద్దుల మీద ముద్దులు పెట్టాను. తను కూడా నన్ను అలాగే పట్టుకొని తను కూడా నాకు ముద్దులు పెడుతుంది. అరే మనం అమ్మ నాన్న ఆట ఆడదామా అని అన్నది తను. ఎలా ఆడతారు అని చెప్పేసి అడిగాను. తను అరే నీకెందుకురా, నేను మొత్తం నేర్పిస్తాను, నేను చెప్పినట్టు చెయ్యు అని చెప్పేసి తను అన్నది. సరే అన్న. నా నడుముని గట్టిగా పట్టుకోమని చెప్పింది. అలా నడుముని గట్టిగా పట్టుకున్నాను. ఇంకో చెయ్యి నా మెడ మీద పెట్టు అన్నది. మెడ మీద ఇలా తీసుకొని దగ్గర లాక్కొని తన బాడీ మొత్తం నా బాడీకి తగిలేలాగా దగ్గరికి తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇద్దరికి చాలా మూడొచ్చేసింది, ఆగలేకపోయాము. తర్వాత ఇంకేముంది, ఆ పని జరిగిపోయింది. ఆ రకంగా మేమిద్దరం కలిసిపోయాము. ఎంతో బాగా ఎంజాయ్ చేసాము. స్కూల్కి వెళ్ళకుండా ఈ రకంగా చేయడమే నాకు చాలా మంచిగా అనిపించింది. అలా ఇద్దరం కలిసి మా కోరికలు తీర్చుకున్నాము. నాకు చాలా చాలా మంచిగా అనిపించింది ఇలా చేయడం తనతో. ఆ రకంగా మేము అలా కలిసిపోయి ఆ రోజు 2 or 3 times కలిసేసాము. తర్వాత నేను మళ్ళీ స్కూల్కి రిటర్న్ ఇంటికి వెళ్ళే టైం కల్లా నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను స్కూల్ టైం కల్లా. సో అలా ఆ రోజు నుండి అప్పుడప్పుడు స్కూల్ డుమ్మా కొట్టి తను నేను కలిసేవాళ్ళం. అలా పెద్దగా అయ్యాము. తనకు పెళ్ళి అయిపోయింది. తనకు పెళ్ళైనా సరే తను వచ్చినప్పుడల్లా మేమిద్దరం కలిసి అలా చేసేవాళ్ళం. సో ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే, అలాగే ఇలాంటి స్టోరీస్ మరెన్నో మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.